ఓం శ్రీ సాయిరామ్. అంతర్జాతీయ షిరిడి సాయి సేవా భక్త ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతి శనివారం జూమ్లో ఎందరో ప్రముఖ వ్యక్తులు వచ్చేసి సాయి ప్రేమతత్వాన్ని అందించడమే కాకుండా సాయి ప్రేమను అందరం ఆస్వాదిస్తున్నాం. మీరందరూ కూడా జూమ్లో పాల్గొనాలని, లేనివారు యూట్యూబ్లో చూసి బాబా ప్రేమను పొందుతున్నారని భావిస్తున్నాం. అంతేకాకుండా issbst వారి ఎన్నో కార్యక్రమాలని మనము యూట్యూబ్ ద్వారాగా మనం చూడవచ్చు. మరింత సాయి ప్రేమని, సాయి సమర్థతని తెలుసుకోవాలంటే అందరూ issbst ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీరే కాకుండా మీ బంధుమిత్రులందరినీ కూడా సాయి ప్రేమను పొందేటందుకు షేర్ చేయండి. ఓం సాయిరామ్.
వృక్షస్య మూలాదివాస సదా చిత్తమప్యప్రియంత తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్ర మొదటి అధ్యాయము. గురు దేవతా స్తుతి. తిరగలి విసరడం దాని వేదాంత తత్వము. గురు దేవతా స్తుతి. పూర్వ సాంప్రదాయానుసారము హేమాడ్పంతు శ్రీ సాయి చరిత్ర గ్రంథమును గురు దేవతా స్తుతితో ప్రారంభించుతున్నారు. ప్రపాదమున విఘ్నేశ్వరుని స్మరించు ఆటంకములు తొలగించి ఈ గ్రంథమును జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుని సాక్షాత్ శ్రీ గణేశుని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతి దేవిని స్మరించి ఆమె తన్ని గ్రంథరచనకు పురిగొల్పినందుకు నమస్కరించుచు శ్రీ సాయి సరస్వతి స్వరూపులై తమ కథను తామే గానం చేస్తున్నారని చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తికంగా స్వరూపులైన సమర్థ సద్గురులనియు వారు మనల్ని సంసారంలో నదిని దాటించగలరని చెప్పుచున్నారు. తర్వాత తమ గృహదేవతకు నారాయణ ఆదినారాయణకు ఆదినారాయణ నమస్కరించి వారి కొంకణ దేశంలో వెలిసిననియు ఈ భూమి ఆ పరశురాముడు సముద్రం నుండి సంపాదించిందనియు చెప్పుచు వారి వంశ మూల పురుష స్తోత్రం చేసిరి. అటు పిమ్మట వారి గోత్రఋషియగు భరద్వాజుని స్మరించెను. అంతేగాక యాజ్ఞవల్క్యుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనందనుడు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మున్నగు పలువురు మునులను నివృత్తి జ్ఞానాదేవు, సోపాను ముక్తిబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, కాన్హో, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించెను. తర్వాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్న తల్లికి, చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరులకు నమస్కరించెను. అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తంతో పారాయణ చేయడానికి ప్రార్థించెను.
చివరగా తన గురువు దత్తావతారమునకు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు, ఈ ప్రపంచము మిథ్యనియు బ్రహ్మమే సత్యమనే అనుభవం తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచూ, నీ ప్రపంచంలోనే ఏ జీవులందు పరమాత్మ నివసించున్నాడో వారందరికీ నమస్కరించెను. పరాశరుడు, వ్యాసుడు, సౌండ్యుడు మొదలగు గలవారిలో చెప్పిన భక్తి మార్గములను పొగిడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. పంతొమ్మిది వందల పది తదుపరి ఒకనాడు ఉదయం నేను షిరిడి మసీదులో ఉన్న శ్రీ సాయిబాబాను దర్శనం కొరకు వెళితిని. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని. బాబా ముఖ ప్రక్షాళన గాంచుకొని గోధుమలు ఇసుటకు సంసిద్ధుడగుచుండెను. వారు నేలపై గోనె పరిచి దానిపై తిరగ తిరగలించిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫిని చొక్కా చేతులు పైకి మడిచి పిడికడు చొప్పున గోధుమలు వేసి విసరసాగిరి. అది చూచి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏం చేయను? ఆయన ఎందుకు గోధుమలు విసురుచుండెను? వారు భిక్షాంచ జీవించేవారే, వారి గోధుమ పిండితో నేమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యం లేదే అని చించిత్తుని. అచ్చటకు వచ్చిన మరి కొంతమంది అట్లే ఆ ఆశ్చర్యలేరి. కానీ మాలో ఎవరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యం చాలకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించెను. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచికై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎట్లా సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసుట ప్రారంభించిరి. వారు తిరగలి పిండిని చేతపట్టుకుని బాబా లీలను పాడుచు విసుట సాగించిరి. ఈ చర్యలు చూచి బాబాకు కోపం వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగులు సంతసించి చిరునవ్వు నవ్విరి. విసిరినప్పుడు స్త్రీలు తమలో తాము ఇట్లు అనుకొనిరి, బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరూ లేరు, వారు భిక్షాటంతో జీవించేవారు కనుక వారికి రొట్టె చేసుకుంటే గోధుమ పిండితో నిమిత్తం లేదు. అట్టి పరిస్థితుల్లో బాబాకు గోధుమ పిండితో ఏం పని? బాబా మిగిలిన దయార్థ హృదయుడొచ్చే మనకి ఈ పిండిని పంచిపెట్టిన కాబోలు. ఈ విధముగా మనమున వేరే విధము చింతించు పాడుచు విసుట ముగించి పిండిని నాలుగు భాగాలుగా చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగము తీసుకొనిచుండిరి. అంతవరకు శాంతంగా గమనించున్న బాబా లేచి కోపంతో వారిని తిట్ తిట్టుచు ఇట్లనెను, ఓ వెళ్తులారా, మీకు పిచ్చి పట్టిందా ఏమి? ఎవరబ్బు సొమ్మనుకొని లూటీ చేస్తుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నాయేమి? ఏ కారణం చేత పిండిని గొంపోటు ప్రయత్నిస్తున్నారు? సరే, ఇట్లు చేయుడు. పిండిని తీసుకొని పోయి గ్రామ సరిహద్దులపై చల్లుడు. అది విని ఆ వనితలు ఆశ్చర్యజ్ఞులైరి, సిగ్గు పడిరి. గుసగుసలాడి కొనుచు ఊరి సరిహద్దుల వద్ద పోయి బాబా యజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి. నేను ఇదంతా చూచి షిరిడి ప్రజలు ప్రజలను బాబా చర్యలను గూర్చి ప్రశ్నించితిని. ఊరిలో కలరా జా కలరా జాడ్యం కలదని దాన్ని శాంతింపజేయుటకది కూడా బాబా సాధనని చెప్పిరి. అప్పుడు వారు విసిరినది గోధుమలు కావని, వారి కలరా జాడ్యమును విసిరి ఊరి అవతల పారద్రోలని చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామంలోని ప్రజలందరూ అభినందించి ఆనందించిరి. ఇదంతయు విన్న నాకు మిక్కిలి సంతసం కలిగెను. దీని గూఢార్థం తెలుసుకుని కుతూహలం కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్య కారణ సంబంధమేమి? ఒకటి ఇంకొకటికి అన్నిట్లు శాంతింపజేయును. ఇదంతా అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయం గూర్చి వ్రాసి బాబా లీలను మనసారా పాడుకొని వలనని నిశ్చయించుకుంటుని. ఈ లీలను చూసి ఇట్లు భావ భావించుకొని హృదయానంద పూరితుడైతిని. ఈ ప్రకారంగా బాబా సచ్చరిత్రను వ్రాయట ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపా కటాక్షంచే ఆశీర్వాదంచే గ్రంథము నిర్విఘ్నమగును, జయప్రదమగునని పూర్తయినది. తిరగలి విసుట దాని వేదాంత తత్వము. తిరగలి విసుట గురించి షిరిడి ప్రజలకు ఒక రీతినే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడి యందు సుమారు అరవై ఏండ్లు నివసించెను. ఈ కాలమంతా వారి తిరగలు విసురుతూనే ఉండిరి. నిత్యము వారు విసిరినది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలైనవి. తిరగలి యొక్క క్రిందరాయి కర్మ, మీది రాయి భక్తి. చేతితో పట్టుకొని పిడి జ్ఞానము జ్ఞానోదయము గాని ఆత్మ సాక్షాత్కారము గాని మొట్టమొదట పాపములు కోరికలను తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణరాజ్యం పొందవలెను. అహంకారమును చంపుకొనవలెను. ఇది వెనకనే కబీరు కథ గుర్తుకొచ్చును. ఒకనాడు స్త్రీ ఒకతే తిరగలో ధాన్యము వేసి విసురుచుండెను. దాన్ని చూచి కబీర్ ఏడవసాగెను. నిపద నిధులను యొక్క సాధు పుంగవుడు అది చూచి కారణమంగా కారణమడగగా కబీర్ ఇట్లు జవాబిచ్చెను. నేను కూడా ఆ ధాన్యం వలె ప్రపంచమును తిరగల్లో విసిరివేయబడుతుంది కదా. దానికి నిపద బదులు చెప్పాను. భయం లేదు, తిరగలి పిండిని గట్టిగా పట్టుకొనుము, అనగా జ్ఞానమును విడువకుము. నేనట్లు నేనట్లు గట్టిగా పట్టి ఉన్నానా, నీవును అట్లే చేయము. మనసును కేంద్రీకరించుము, దూరంగా పోనీయకుము. అంతరాత్మ చూచుటకు దృష్టిని అంతరకము అంతర్ముఖముగా అనిమ్ము. నీవు తప్పక రక్షింపబడదువు. మొదటి అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.